Hi friends, నేను రేపు విజయవాడ పోతున్నానని మా అమ్మ మధ్యాహ్నం లడ్డూలు చేసింది. అవి సరిపోయేమోనని నా కోసం మళ్ళీ ఒక అర కేజీ శనగపిండి తెచ్చి కలిపి బూందీ పోస్తుంది. అది ఎలా చేస్తుందో మనం ఒక వీడియో రూపంలో తీసుకుందాము. ఎవరికైనా ఉపయోగపడితే ఉపయోగించుకోండి, లేదా తెలుసుకోండి. బూందీ ఎలా దూసుకోవాలో ఇప్పుడు మనం చూద్దాం రండి. గ్యాస్ పొయ్యి మీద దూసుకోవచ్చు, కానీ కట్టెల పొయ్యి మీద అయితే కొంచెం టేస్ట్ ఉంటుందని కట్టెల పొయ్యి మీద చేస్తున్నారు మా అమ్మోళ్ళు. ఇదిగో ఇలా ఇలా వేసుకొని చేయండి. మాడిపోకుండా ఇలా కలుపుతూ ఉండండి. కొంచెం ఎర్రగానే తీసేయండి. ఇలా కలపటం వల్ల అవి అతుక్కొని ఉంటే విడిపోతాయి. ఇంకా బాగా ఉడికినాయి అనుకున్నప్పుడు తీసి పక్కన గిన్నెలో వేసుకోండి. చూసిన తర్వాత ఆ కాగిన నూనెలో శనగిత్తనాలు వేసుకొని వేయించుకోండి. అవి చిటచిటలాడినప్పుడు తీయండి, అప్పుడు సూపర్ టేస్ట్ వస్తుందంట. కరివేపాకు కూడా ఇలా కాగిన నూనెలో వేసుకోండి. నీళ్ళబెట్టి కడిగాం కాబట్టి అది బాగా పొంగుతుంది, నీళ్ళు నూనె చిందుతుంది, వెంటనే తీయండి.
రమ్మన్నా తీయండి.
ఇలా బూందీ, శనగిత్తనాలు, కరివేపాకు అంతా రెడీ అయ్యాక అంతా కలుపుకొని ఆ బూందీకి సరిపడినంత ఉప్పు, కారం వేసుకోండి. సూపర్ టేస్ట్ వస్తుంది. ఇలా కారం ఉప్పు కలిపేటప్పుడు కొంతమంది కారం ఎక్కువ తింటారు కదా, వాళ్ళ రుచికి తగ్గట్టుగా కారం ఎక్కువ వేసుకోండి. కొంతమంది తక్కువ తింటే తక్కువ వేసుకోండి. మీకు ఎలా కావాలనుకుంటే అలా వేసుకోండి, మీ రుచి తగ్గట్టుగా.